పడితే బొబ్బట్లు,
బోర్లా పడితే బొబ్బట్లు, బోర్లా పడితే బొబ్బట్లు.
బోర్లా పడితే బొబ్బట్లు, బోర్లా పడితే బొబ్బట్లు.
ఇప్పుడు కృష్ణ పరమాత్మ బోర్లా పడ్డారు, మీరందరూ బొబ్బట్లు తినడానికి రావాలి. యశోదమ్మ పేరంటానికి పిలిచింది, అందరినీ పేరంటానికి పిలిచింది. ఆ నందకులంలో ఉన్నటువంటి గొల్లభామలందరినీ పేరంటాలకు పిలిచి కృష్ణ పరమాత్మకు చక్కగా అభ్యంగన స్నానం చేయించింది. చేయించి అనేకములైనటువంటి ముత్యముల దండల చేత పరమాత్మను అలంకరించిందట. పరమాత్మ శరీరము నీలవర్ణము. ఇప్పుడు ముత్యములన్నీ తెల్లగా ఉన్నాయి. తెల్లని ముత్యాలు ఆయన మెడలో వేస్తే అవన్నీ నీలమణులుగా మారిపోయాయట. పరమాత్మ శరీరపు రంగులోనే మారిపోయాయట. అలా అద్భుతంగా అలంకరించింది. ఆ రింగులు రింగులు కలిగినటువంటి ఆ జుట్టునంతా ఒక దగ్గర కొప్పుగా కట్టిందట. కట్టి ఆ బుగ్గలు రెండు, అబ్బా నా కృష్ణుడే, నా కన్నే, నా చిన్నే అనుకుంటూ లడ్డు కొరికినట్టుగా కొరికేయాలన్నంత ప్రేమ కలిగిందట ఆ తల్లికి. ప్రతి తల్లికి కలిగేదే, కానీ అలా కొరుకుతుందా ఏమిటి? వాడిని అలా కొరికినట్టుగా భావన చేస్తూ ఒక్కోసారి లేగదూడను నాకిన చందంగా తల్లి ఎన్ని ముద్దులు పెడుతుందో. ఇంకా పచ్చిగా చెప్పుకోవాలి అంటే ఆ పిల్లవాడి సిగ్గు దగ్గర కూడా ముద్దు ముద్దు పెడుతుందండి తల్లి. ఇది ఆ తల్లి ఏ తల్లి అయితే పిల్లవాడిని కన్నదో ఆ తల్లికే తెలిసినటువంటి అమృతతుల్యమైనటువంటి భావన. ఇది చెప్పుకోవలసినటువంటి భావన కాదు, అనుభవించవలసినటువంటి భావన. యశోదమ్మ ఇదిగో ఇలాంటి భావనలన్నీ అనుభవిస్తుందట. అలా అద్భుతంగా పాలనిచ్చిందట. పాలనియ్యగానే హాయిగా అమ్మ పాలు తాగాడు. కమ్మని నిద్రలోకి జారుకున్నాడు కృష్ణుడు. ఇంటి నిండా ముత్తైదువలు. ఈ కృష్ణ పరమాత్మను ఎక్కడ పడుకోబెట్టాలి అని అటు ఇటు చూస్తే వాళ్ళ ఇంట్లో పెరట్లో పెద్ద బండి ఉన్నదట. ఆ రెండు చక్రములు కలిగినటువంటి బండి కింద ఒక ఆసనం ఏర్పాటు చేసి ఆ బండి కింద పరమాత్మను పడుకోబెట్టింది. రోహిణి మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఇంకేముందండి, నాలుగు కొప్పులు చేరాయి ఒక దగ్గరికి, ముచ్చట్లలో పడిపోయారు. కృష్ణ పరమాత్మ పిట్ట నిద్ర. వీడిలా పడుకున్నాడో లేదో అమ్మ ఆకలి అన్నట్టు ఏడవడం మొదలుపెట్టాడు. ఈవిడ ముచ్చట్లలో ఉన్నది పరమాత్మ యొక్క ఏడుపును గమనించలేకపోయింది. కృష్ణ పరమాత్మకు మరి కోపం వచ్చిందో ఏమొచ్చిందో వెంటనే తన బుజ్జి పాదము చేత ఆ బండి ఒక తన్ను తన్నాడు. ఎప్పుడైతే బండిని ఒక తన్ను తన్నాడో దానిలో ఉన్నటువంటి వస్తువులన్నీ ఢమఢమా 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 అని శబ్దం చేస్తూ కింద పడ్డాయి. అక్కడ పక్కనే గొల్ల బాలలు కొంతమంది ఈ విషయాన్ని చూశారు. చూడగానే ఆ చప్పుడు విన్నటువంటి యశోదమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది. బండి కింద ఉన్నటువంటి కాళ్ళు చేతులు ఆడిస్తున్నటువంటి కృష్ణుణ్ణి చూసింది. అమ్మో అమ్మో అమ్మో, ఎంత ఆపద ఎంత ఆపద, మళ్ళీ అలాగే ఆందోళన పడ్డది. కృష్ణుణ్ణి వెంటనే బండి కింద నుండి లాగేసింది. లాగేసి, అమ్మా ఈ బండి నిజంగా కృష్ణుడి మీద పడి ఉంటే అని మనసులో అనుకున్నదట. ఈ గొల్లవాళ్ళందరూ, అమ్మా యశోదమ్మ నువ్వు అలా అంటున్నావు కానీ అసలు ఈ బండి విరగొట్టిందే వాడమ్మా అన్నారు. అనగానే, ఏ ఉండంటారా మీరు ఊరికనే అంటున్నారు. లేదమ్మా మా కళ్ళారా చూశాం, వాడి కాలితో తన్నితేనే ఈ బండి విరిగింది అంటే యశోదమ్మ నమ్మక వాణ్ణి మళ్ళీ పొత్తిళ్లలో తీసుకుంది. మళ్ళీ ఇరుగు దిష్టి పొరుగు దృష్టి అని గోశాల లోపలికి తీసుకువెళ్ళింది. నల్లని దారాన్ని కట్టింది. ఆ గోవు యొక్క భస్మాన్ని లలాటములో పెట్టింది. మళ్ళీ పాలిచ్చింది. హాయిగా కృష్ణ పరమాత్మ నిద్రపోతూ ఉన్నట్టు. అలా ఒక ఆపద తర్వాత మరో ఆపద అలా వస్తూ ఉంటే నందుడికి ఈ యశోదమ్మకు ఇద్దరికి ఎందుకు కృష్ణుడికి ఈ విధమైనటువంటి ఆపదలు కలుగుతున్నాయని వాళ్లకు చాలా ఆందోళన కలుగుతూ ఉన్నాయి. అలా కాలం గడుస్తూ ఉన్నది. గడుస్తూ ఉంటే కంసుడికి గుర్తొచ్చిందట, నేను పంపిన పూతన ఇంకా రాలేదు, ఏం జరిగిందో అని వాకపు చేశాడు. పూతన శరీరం నాశనమైందని తెలుసుకున్నారు. అంటే కృష్ణుడే చంపాడు అని తెలిసిపోయింది. నందకులంలో నన్ను చంపేవాడు ఉన్నారు అని ఇప్పుడు తృణావర్తుడన్న రాక్షసుణ్ణి పిలిచే, తృణావర్తుడు అని ఇంకొక రాక్షసుణ్ణి పిలిచాడు. ఈ తృణావర్తుడు ఎలా వస్తాడు అంటే గాలి రూపంలో వచ్చేటువంటి రాక్షసుడు. సుడిగాలి రూపంలో వాడు వచ్చి కృష్ణ పరమాత్మను గాలిలో బాగా తిప్పి ఆకాశంలో పై వరకు తీసుకువెళ్ళి అక్కడి నుండి కిందెత్తేయాలని వాడి ఆలోచన. ఈ తృణావర్తుడు గోకులానికి వస్తూ ఉన్నాడు. కృష్ణ పరమాత్మ పసిగట్టాడు. అమ్మ పొత్తిళ్లలో ఉండి పాలు తాగుతున్నటువంటి కృష్ణ పరమాత్మ అమాంతము శరీరం బరువును పెంచుతూ ఉన్నాడు. యశోదమ్మ ఒక్కసారి ఆశ్చర్య, అబ్బా కృష్ణుని యొక్క శరీరం ఇలా బరువు పెరుగుతోంది, ఇదేమిట్రా కృష్ణ అని కృష్ణుణ్ణి తన ఒళ్ళో నుంచి అరుగు మీద పడుకోబెట్టిందట. ఎందుకు పరమాత్మ శరీరపు బరువును పెంచాడు? అమ్మ పొత్తిళ్లలో ఉంటే తృణావర్తుణ్ణి చంపరాదు కదా, అందుకని అమ్మ తనంతట తాను కింద పడుకోబెడితే వాడు వస్తే వాడి సంగతి చూడొచ్చు అని కృష్ణ పరమాత్మ ఆలోచన. యశోదమ్మ అరుగు మీద పడుకోబెట్టింది. ఈవిడ పెరట్లో ఏదో పని ఉన్నదన్నట్టుగా వెళ్ళిపోయింది. ఇంతలో పెద్ద వాయువు రూపంలో తృణావర్తుడు ఆ గోకులాన్ని లోపలికి ప్రవేశించాడు. ఎలాంటి వాయువు అంటే మొత్తము దుమ్ము ధూళితో కూడినటువంటి సుడులు తిరుగుతూ ఆ గోకులం లోపలికి ప్రవేశించాడు.
గోకులంలో ఉన్నటువంటి వాళ్ళందరి కళ్ళల్లో దుమ్ము కొట్టుకుపోయిందట. ఏం జరుగుతుందో ఎవరు అందరూ కళ్ళు మూసుకున్నారు. ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. వాయు రూపంలో వచ్చి ఒక్క ఉదుటన కృష్ణ పరమాత్మను చుట్టేసి ఆకాశం పైకి వెళ్ళిపోయాట ఈ తృణావర్తుడు అనే రాక్షసుడు. వెళ్ళిపోయి కృష్ణ పరమాత్మను సుడిగాలి రూపంలో గింగుర్లు గింగుర్లు తిప్పుతూ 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 వాణ్ణి ఆ పై నుండి కిందెత్తేయాలని వాడి ఆలోచన. కృష్ణ పరమాత్మ గమనించాడు, ఇంకెంతసేపు తిప్పుతాను నన్ను అనుకున్నాడు. వెంటనే తన శరీరపు బరువును అమాంతము పెంచడం మొదలుపెట్టాడు పరమాత్మ. ఎప్పుడైతే పరమాత్మ శరీరపు బరువు పెరుగుతూ ఉన్నదో వాడి గాలి వేగము మందగించిందట, చుట్టూ తిరిగేటువంటి వేగము మందగించిందట. కృష్ణ పరమాత్మ అదే వేగము చేత ఇలా వెనక్కి తిరిగి తృణావర్తుని యొక్క మెడను గట్టిగా ఒడిసి పట్టుకున్నాడు. పట్టుకోగానే వీడికి శ్వాస ఆడక, అమ్మో ఒరే వదలరా వదలరా కృష్ణ వదలరా అని గట్టిగా అరిచాడట. నేను వీడిని పై నుండి ఎత్తేసి చంపుదామంటే నాకు శ్వాస ఆడకుండా చేసి చంపుతున్నాడేమిటి అని వాడు రోదిస్తూ ఉన్నాడు. కృష్ణుడు ఇంకా లాభం లేదనుకుని వాణ్ణి గట్టిగా ఒడిసి పట్టుకుంటే ఆ శరీరపు బరువుకు అంత పైనుండి పెద్ద శరీరంతో తృణావర్తుడు నేల మీద పడిపోయాడు. ఆ చప్పుడికి గోకులమంతా దద్దరిల్లిపోయిందట. యశోదమ్మ పరుగు పరుగున వచ్చింది, అరుగు మీద చూసింది, కృష్ణుడు కనిపించలేదు. కృష్ణ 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 కృష్ణ, ఎక్కడ నా కృష్ణుడు అని అటు ఇటు వెతుకుతూ ఉన్నది. అమ్మ గోపబాలకులారా, మీరు చూశారా కృష్ణుని, మీరు చూశారా, మీరు చూశారా అని అందరినీ అడుగుతూ ఉందట. లేదమ్మా యశోదమ్మ, మా కళ్ళల్లో దుమ్ము కొట్టుకుపోయింది, మాకేమీ కనిపించలేదమ్మా, కృష్ణుడు ఎక్కడ వెళ్ళిపోయాడు? అందరూ ఏడుస్తూ ఉన్నారట. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే అప్పుడే పడ్డటువంటి ఆ పెద్ద శరీరము, దానికి దద్దరిల్లినటువంటి ఆ శబ్దాన్ని చూసి వాళ్ళందరూ అటువైపు పరిగెత్తారు. అంత పెద్ద తృణావర్తుని శరీరం మీద, వాడి వక్షస్థలం మీద పరమాత్మ అంబాడుతూ ఆడుకుంటూ ఉన్నటువంటి విషయాన్ని గమనించింది ఈ యశోదమ్మ. ఎప్పుడైతే పరమాత్మ ఆ విధంగా తృణావర్తుని కూడా సంహరించి వాడి శరీరం మీద యోగక్షేమాలతో బయటపడ్డాడో.